ఈ ఐపీఎల్లో ఆర్సీబీకి ఎన్నో కాళరాత్రులను మిగిల్చిన చిన్నస్వామి స్టేడియం మొత్తానికో వెలుగునిచ్చింది. బెంగుళూరు చిన్నస్వామి స్టేడియం అంటేనే ఆర్సీబీ ఫ్యాన్స్ హడలిపోతున్నారు. హోమ్ గ్రౌండ్ అయినప్పటికీ ఆ స్టేడియంలో గెలవడానికి ఆర్సీబీ నానా తంటాలు పడాల్సి వచ్చింది. బయట గ్రౌండ్లలో గెలుస్తున్న ఆర్సీబీ హోమ్ గ్రౌండ్లో మాత్రం వరుసగా మూడు ఓటములను చవిచూసింది. రాజస్థాన్తో జరిగిన నాలుగో మ్యాచ్లో కూడా దాదాపు ఓడిపోయినంత పనిచేసింది. కానీ హేజల్వుడ్ అద్భుత బౌలింగ్తో బతికి బట్ట కట్టింది. దాంతో మ్యాచ్ అనంతరం విరాట్ కోహ్లీ హేజల్వుడ్ని ఎత్తుకుని మరీ thanks చెప్పాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో royal challengers bangalore జట్టు ఆరో విజయాన్ని నమోదు చేసింది. ఇప్పటి వరకు తొమ్మిది మ్యాచ్లు ఆడిన ఆర్సీబీ మూడు ఓడి ఆరు గెలిచింది. ఓడిన మూడు మ్యాచ్లు కూడా తమ హోమ్ గ్రౌండ్ బెంగళూరు చిన్నస్వామి స్టేడియంలోనే. దాంతో నిన్న రాత్రి రాజస్థాన్ రాయల్స్తో జరిగిన మ్యాచ్లో అటు ఆటగాళ్లతో పాటు ఇటు ఫ్యాన్స్ కూడా ఆఖరి ఓవర్ వరకు గెలుస్తామో లేదో అన్న టెన్షన్లో మునిగిపోయారు. పదహారో ఓవర్ వరకు rajasthan royals చేతిలో ఉన్న మ్యాచ్ పదిహేడో ఓవర్లో హేజల్వుడ్ బౌలింగ్తో ఒక్కసారిగా మారిపోయింది. ఆఖరి నాలుగు ఓవర్లకు రాజస్థాన్కు నలభై ఆరు పరుగులు కావాల్సి ఉండగా హేజల్వుడ్ అద్భుతంగా బౌలింగ్ చేసి మ్యాచ్ని మలుపు తిప్పాడు. హేజల్వుడ్ నాలుగు ఓవర్లలో ముప్పై మూడు పరుగులు ఇవ్వగా పదిహేడు పంతొమ్మిది ఓవర్లలో కేవలం ఏడు పరుగులే ఇచ్చి మూడు వికెట్లు తీసుకున్నాడు. ఆఖరి రెండు ఓవర్లలో కేవలం పద్దెనిమిది పరుగులే కావాల్సి ఉండడం, క్రీజ్లో ధ్రువ్ జూరెల్ ఉండటంతో ఆర్సీబీ ఫ్యాన్స్ ఆశలు వదిలేసుకున్నారు. పంతొమ్మిదో ఓవర్లో హేజల్వుడ్ జూరెల్తో పాటు ఆర్చర్ను వరుస బంతుల్లోనే అవుట్ చేయడమే కాకుండా ఆ ఓవర్లో కేవలం ఒక్క పరుగు మాత్రమే ఇచ్చాడు. దాంతో ఆర్సీబీ ఆశలు సజీవమయ్యాయి. ఆఖరి ఓవర్లో దయాల్ ఐదు పరుగులు ఇవ్వడంతో పదకొండు పరుగుల తేడాతో విజయం సాధించింది. ఆర్సీబీ విజయం సాధించిన తర్వాత బౌండరీ వద్ద ఫీల్డింగ్ చేసిన విరాట్ కోహ్లీ విజయోత్సవంలో మునిగిపోయాడు. డకౌట్ ప్లేయర్లతో కలిసి సెలబ్రేట్ చేసుకుని గ్రౌండ్లోకి పరిగెత్తుకుంటూ వచ్చి హేజల్వుడ్ని ఎత్తుకున్నాడు. మ్యాచ్ గెలిచినందుకు thanks చెబుతూ కోహ్లీ హేజల్వుడ్ని అలా ఎత్తుకున్నాడు. ఈ విజయంతో ఆర్సీబీ పాయింట్ల పట్టికలో దూసుకుపోతుంది. తొమ్మిది మ్యాచ్లలో ఆరు గెలిచి పాయింట్ల పట్టికలో మూడో స్థానానికి వచ్చింది. rajasthan royals పదహారు ఓవర్లకు నూట అరవై పరుగులు చేసింది. ఆఖరి నాలుగు ఓవర్లలో రాజస్థాన్ విజయానికి నలభై ఆరు పరుగులు కావాలి. చేతిలో ఆరు వికెట్లు ఉన్నాయి. పదిహేడో ఓవర్లో హేజల్వుడ్ అద్భుతంగా బౌలింగ్ చేసి హెట్మేరియన్ వికెట్ తీసుకోవడంతో పాటు కేవలం ఆరు పరుగులు మాత్రమే ఇచ్చాడు. మ్యాచ్ ఆర్సీబీ చేతిలోకి వచ్చిందని అందరూ అనుకున్నారు. కానీ భువనేశ్వర్ వేసిన పద్దెనిమిదో ఓవర్లో మ్యాచ్ రాజస్థాన్ వైపు వెళ్ళింది. విజయానికి నలభై పరుగులు కావాల్సి ఉంటే భువీ రెండు సిక్సర్లు రెండు ఫోర్లతో ఇరవై రెండు పరుగులు సమర్పించుకున్నాడు. ఆల్మోస్ట్ మ్యాచ్ రాజస్థాన్దే అని అందరూ ఫిక్స్ అయ్యారు. చివరి రెండు ఓవర్లో కేవలం పద్దెనిమిది పరుగులు కావాల్సి వచ్చింది. గ్రీజ్లో ధ్రువ్ జూరెల్ మంచి ఫామ్లో ఉన్నాడు. అక్కడే మ్యాచ్ మొత్తం టర్న్ అయింది. హేజల్వుడ్ వేసిన పంతొమ్మిదో ఓవర్ మొదటి బంతికి శివం దుబే సింగిల్ తీసి జూరెల్కి స్ట్రైక్ ఇచ్చాడు. రెండో బంతిని వైడ్ యార్కర్గా వేయడంతో దాన్ని జూరెల్ షాట్ కొట్టే ప్రయత్నం చేశాడు. మిస్ అయ్యి కీపర్ చేతిలోకి వెళ్ళింది. బౌలర్లు ఫీల్డర్లు సైలెంట్గా ఉండడంతో కీపర్ జితేష్ శర్మ మాత్రం క్యాచ్కి అపీల్ చేశాడు. ఎంపైర్ కూడా నాటౌట్గా ప్రకటించాడు. ఆర్సీబీ ఈ విజయంతో పన్నెండు పాయింట్లతో ఐపీఎల్ పాయింట్స్ టేబుల్లో మూడో స్థానానికి దూసుకొచ్చింది. ముంబై ఇండియన్స్ పది పాయింట్స్కి పడిపోయింది. గుజరాత్ టైటన్స్, ఢిల్లీ క్యాపిటల్స్ వరుసగా మొదటి రెండు స్థానాల్లో కొనసాగుతున్నాయి.